Skillzone sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు గీతా slokam పదవ భాగంలో ఈ రోజు మీరు పన్నెండవ శ్లోకాన్ని నేర్చుకోబోతున్నారు. slokam శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాచ్ఛాంతిరనంతరం. ఎలా చదవాలో చూద్దాం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాచ్ఛాంతి రనంతరం. మరొకసారి slokam చదువుకుందాం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాచ్ఛాంతిరనంతరం. దీని అర్థం ఏంటో చూద్దాం. అర్జున, అభ్యాసం కంటే ఆత్మానాత్మల వివేకాన్ని బోధించే శాస్త్రజ్ఞానం ప్రశస్తం. వట్టి శాస్త్రజ్ఞానం కంటే విశ్వరూప ధ్యానం ప్రశస్తం. అలాంటి ధ్యానం కంటే కూడా సర్వకర్మల ఫల పరిత్యాగం సర్వశ్రేష్టం. ఈ త్యాగం వల్ల వెనువెంటనే మోక్షం సిద్ధిస్తుంది అని ఈ slokam యొక్క అర్థము. ఎవరైనా కొత్తగా ఛానల్ ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆల్ ప్రెస్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. హరే కృష్ణ.